హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అక్రమాల కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. సీఐడీ ఇప్పటికే HCA అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించింది. వీరిలో జగన్మోహన్ రావు, కోశాధికారి శ్రీనివాసరావు, సీఈఓ సునీల్, శ్రీచక్ర క్రికెట్ క్లబ్ కార్యదర్శి రాజేందర్ యాదవ్ చర్లపల్లి జైలులో, శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అధ్యక్షురాలు కవిత చంచల్గూడ మహిళా జైలులో ఉన్నారు. సీఐడీ అధికారులు కస్టడీ కోసం మల్కాజిగిరి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పరారీలో ఉన్న HCA సెక్రటరీ దేవరాజ్ రామచంద్రను పట్టుకునేందుకు సీఐడీ ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. సీఐడీ దర్యాప్తులో హెచ్సీఏలో కోట్ల రూపాయల నిధుల దుర్వినియోగం, నకిలీ పత్రాలు, సంతకాల ఫోర్జరీ, HCA అధ్యక్షుడి ఎన్నికల్లో అక్రమాల వంటి ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. జగన్మోహన్ రావు నకిలీ పత్రాలతో HCA అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినట్లు సీఐడీకి గురువారెడ్డి ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కేసులో 170 కోట్ల రూపాయల అక్రమాలు జరిగినట్లు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గురువారెడ్డి ఆరోపణలు చేశారు.
మాకు అనుమానాలు ఉన్నాయి. దీని వెనుక ఇది జగన్మోహన్ రావు క్రికెట్కి సంబంధం లేదు, క్రికెట్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధం లేదు. ఎవరికి తెలియకుండా సడన్గా వచ్చి ఏ విధంగా ఆయన ఇందులో ఎంటర్ అయిండు, ఏ విధంగా ఎలక్షన్కి అలౌ చేసిండ్రు, ఎవరి ప్రమేయం ఉంది, ఈయన వెనుకున్న పెద్ద హస్తాలు ఎవరు, ఎవరి పొలిటికల్ అప్పుడు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పెద్దవాళ్ళ హస్తం ఉందా? మాకు అనుమానాలున్నాయి. ఈయన ఇప్పుడు అప్పటి మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కవితకు ఈయనకు దగ్గర సంబంధాలు ఉన్నాయని మాకు బలమైన ఆధారాలు ఉన్నాయి. ఈ డబ్బులన్నీ కూడా వెనుక ఆడించే దాంట్లో కవిత హస్తం ఉందనేది ఖచ్చితంగా మేము ఆరోపిస్తున్నాం. దమ్ముంటే లేదని రుజువు చేయాలి.